కరుణక్క, ఏంటి చాలా కోపంగా ఉన్నట్టున్నావు, ఏదో బాగా ఆలోచిస్తున్నట్టున్నావు.
మౌంటైన్ హౌస్లో ఏం జరుగుతోంది, MHTC ఏం జరుగుతుంది నాకు తెలియాలి. రైట్ now నాకు తెలియాలి.
కరుణక్క, మన MHTC board వాళ్ళు అందరూ సమ్మర్ వెకేషన్కి వెళ్ళారు. హవా అంతా ఇప్పుడు MHTC election commission నడుస్తుంది.
అవునా? మరి ఈ ఎలక్షన్ కమిషన్ ఏడబోయింది? పాత బోర్డు పోతుందన్నారు, కొత్త బోర్డు వస్తుందన్నారు. గీ ముక్క చెప్పి కూడా చాలా దినాలు కాలే, ఏడికి పోయిరాళ్ళు? ముందు తోలుకరండి.
అక్క కోపడకక్క, ఇక్కడికి రా, మా ఎలక్షన్ కమిటీ అంతా ఇక్కడే ఉంది, మనం కూర్చొని మాట్లాడుకుందాం. అక్క, మా ఎలక్షన్ కమిటీ అంతా గత 2-3 వారాల నుంచి అదే పనిలో ఉన్నాం. ఎలక్షన్స్ ఎప్పుడు కండక్ట్ చేయాలి, ఎలా కండక్ట్ చేయాలి, ఏం టూల్స్ వాడాలి అని డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం.
అరే అందులో గంత ఆలోచించుడేముంది బాయ్. లొకేషన్ ఎక్కడో చెప్పు. వెస్టా స్కూలా, సెంట్రల్ పార్కా, బెతనీ స్కూలా, ఎక్కడో చెప్పు. నేను వెళ్ళి జనాలను తోలుకొని వస్తా.
అక్క, ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. ఇప్పుడు మౌంటైన్ హౌస్లో చాలా మంది వెకేషన్కి వెళ్ళి ఉన్నారు, పిక్నిక్ వెళ్ళి ఉన్నారు. మనకి ఇప్పుడు అంతా పిల్లకాయలకి సమ్మర్ వెకేషన్స్ కదా, అందుకని అందరికి అందుబాటులో ఉండే విధంగా ఆన్లైన్ సర్వే మంకీ అని, లేకపోతే మంకీ సర్వే అని ఒక టూల్ ఒకటి ఉంది. దాంట్లో వెళ్ళడము, ఆన్లైన్కి వెళ్ళడం, జస్ట్ బటన్ నొక్కుడు అంతే.
ఆన్లైన్లో బటన్ నొక్కుడేనా? గట్లయితే మనకు తెలిసిన వాళ్ళు శాన్ రోమన్లా, శానోజేలా, డబ్లిన్ ప్లెజెంటన్లలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి చేత బటన్ నొక్కిస్తే పోరా?
అలాగా ఎవరు పడితే వాళ్ళు బటన్ నొక్కడానికి వీలు పడదక్క. వాళ్ళు మౌంటైన్ హౌస్ వాస్తవ్యులు అయి ఉండాలి, మన MHTCలో మెంబర్ అయి ఉండాలి. వాళ్ళు మటుకే ఆన్లైన్లో వెళ్ళి ఎలక్షన్లో ఓట్ చేయగలుగుతారు.
అరే ఇదంతా ఎందుకు బాయ్? ఇప్పుడు ఆల్రెడీ ఉన్నోళ్ళు మంచిగా చేస్తున్నారు కదా, గాలనే తీసుకొని వచ్చి మళ్ళా పెట్టేస్తే పోలే.
నైస్.
చాలా మంచి మాట చెప్పావక్క. కాకపోతే మనం MHTC form చేసుకుందే అందరికీ అవకాశం కల్పించనీకి, ప్రతి ఒక్కరిని ప్రోత్సహించనీకి కూడా. కాబట్టి ప్రజెంట్ ఉండే బోర్డు మెంబర్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ నెక్స్ట్ టర్మ్లో కంటిన్యూ అవ్వనీకి వీలు పడదు. మనము ప్రతి ఇయర్ కూడా ఇలాగే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్స్కి వెళ్ళి కొత్త బోర్డుని ఎన్నుకుంటాం.
గట్లనా? గట్లయితే నాకు బాగా తెలిసిన పోరడొకడు ఉన్నాడు, మస్తుగా పనిచేస్తాడు. గాన్ని తీసుకొని వచ్చి ప్రెసిడెంట్గా నామినేషన్ వేసేస్తా.
అలా కాదక్క, ఈ MHTC బోర్డులో సర్వ్ చేయాలి అంటే ఎవరికి వాళ్ళు సెల్ఫ్ నామినేషన్ చేసుకోవాలి. వేరే వాళ్ళని మనము నామినేషన్ చేయకూడదు.
అరే ఇదంతా నాకు చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంది బాయ్. ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను ఒక దగ్గర చూడాలంటే ఏడ దొరుకుతుందో చెప్పు.
అక్క, ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసుకున్న విషయాలన్నీ, మరి మిగతా విషయాలు కూడా FAQs ద్వారా ఈ మధ్యనే అందరికీ మెయిల్స్ పంపించాము. అదేవిధంగా ఈ అన్ని విషయాలు కూడా మన MHTC వెబ్సైట్లో పబ్లిష్ చేసాము. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు.
అందరికీ సమజైంది కదా? మౌంటైన్ హౌస్లోకి కొత్తగా మూవ్ అయిన పోరగాన్లకి పోరులకి అందరికీ చెప్పుండ్రి, రిజిస్ట్రేషన్ చేసుకోండ్రి, నామినేషన్ వేయుండ్రి, కొత్త బోర్డుని ఎన్నుకోండ్రి. మళ్ళీ ఎలక్షన్ నాడు కలుద్దాం.